నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో rohini nakshtram, sravana nakshtram, పునర్వసు నక్షత్రం, swathi nakshtram ఈ నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఈ నెల 23వ తారీఖున సుదర్శన హోమంలో పాల్గొనండి. ఈ సుదర్శన హోమం 23వ తారీఖున ఎందుకు చేస్తున్నాం అంటే, ఆ రోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి నాడు సుదర్శన హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. మీకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఆ కళ నెరవేర్చుకుంటారు. ఉద్యోగ ప్రాప్తి కోసం కానీ, వివాహ ప్రాప్తి కోసం కానివ్వండి, విదేశీ ప్రయాణాల కోసం కానివ్వండి, రుణబాధల్లో ఉన్నటువంటి వారు కానివ్వండి, వ్యాపారాలలో నష్టాలు కొనసాగిస్తున్నటువంటి వారు కానివ్వండి, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వారు కానివ్వండి, తర్వాత ముఖ్యంగా ఎక్కువ రుణ బాధలతో ఇబ్బంది పడి, తర్వాత చాలా వరకు చాలా వాళ్ళ మనస్సు స్థిమితంగా లేకపోవడం, సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు వస్తున్నటువంటి వారికి, శత్రువులు ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ సుదర్శన హోమం అనేది కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. ఇది అక్షరాల నిజమండి. సంవత్సరానికి ఒకసారి ఆ మహావిష్ణువు మన వినతులు స్వీకరిస్తాడట ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు. ఆ రోజు మనం వినతులను మనం ఈ యొక్క సుదర్శన హోమం ద్వారా మనం మనసులో కోరికలను కోరుకొని ఆ స్వామివారికి మన నివేదన సమర్పించినట్టయితే తప్పకుండా మంచి మేలు జరుగుతుందండి. అదేవిధంగా నేను దీనికంటే ముందు 10 రోజుల ముందు నేను తిరువనంతపురం వెళ్ళొచ్చాను. అక్కడ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని స్వామివారి అనుగ్రహం పొందిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి సుదర్శన హోమం అనేది కూడా నేను చేయాలి. ఇది ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి ఆనవాయితీ. అంటే సంవత్సరానికి ఒకసారి ఈ సుదర్శన హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనడం ద్వారా మీకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోయి మీ మీ కలలు నెరవేర్చుకుంటారండి. అది ఉద్యోగమే కానీ, వివాహమే కానీ, చదివే కానీ, ఆరోగ్య విషయమే కానీ, ఏదైనా కానివ్వండి, మంచి జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క సుదర్శన హోమంలో పాల్గొనడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుందండి. ఈ సుదర్శన హోమంలో పాల్గొన్నటువంటి వారికి మీ గోత్రనామాలు పంపించినట్టయితే, మీ ఇంటి పేరు, మీ ఇంటి అడ్రస్ మొత్తం పంపిస్తే మీ హోమం జరిపించి స్వామివారి నైవేద్యం ప్రసాదంగా మీకు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా విభూతి పంపించడం జరుగుతుంది. మరి మీకు ఈ హోమం కాల్చిన వీడియో కూడా, మీ గోత్రనామాల మీద వచ్చినటువంటి వీడియో కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అంటే మీ వాట్సాప్ నెంబర్లకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈ నెల 23 అంటే ఇంకొక 2 రోజులే ఉంది టైం మనకి. ఇవాళ అయిపోయింది కదా, రేపు తప్పితే ఎల్లుండి హోమం ఇంకా.
కాబట్టి చూసినటువంటి వారు ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ కానీ బంధువులకు కానీ ఎవరికైనా మిమ్మల్ని మేలు కోరేటువంటి వారికి, ఎవరైనా కష్టాలలో ఉన్నటువంటి వారికి ఈ వీడియోను వారికి పంపించండి. వాళ్ళు కూడా ఈ యొక్క సుదర్శన హోమంలో పాల్గొంటారు. చక్కగా వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం అనేది కూడా వారికి దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో.